మీకు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. చక్కగా పచ్చిరొయ్యల్లోకి పుల్ల పుల్లగా మంచి టేస్ట్గా ఉండాలి, గ్రేవీ బాగా ఉండాలి అని అంటే ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగుంది, వెరైటీగా ఉందండి. మేము ఎప్పుడు ఇలా పట్టుకోలేదు. డైరెక్ట్
ఆ, ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వచ్చింది మంచి స్మెల్. మా వారు ఇందాక నుంచి మసాలా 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 అంటున్నారు.
మరి మసాలా అయితే నాన్ వెజ్లో ఏం బాగుంటుంది?
ముక్కలే కాదండి, గ్రేవీ కూడా చాలా ఇంపార్టెంట్. గ్రేవీ బాగుంటే చక్కగా ఒక చిన్న ముక్క కొరికి గ్రేవీ కలుపుకుని తినొచ్చు అనమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో మీ అందరి కోరిక మేరకు నేను రొయ్యల పచ్చడి చేస్తున్నానండి. ఈరోజు ఈ రొయ్యల పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలి, ఇందులో ఏమేమి వెయ్యాలి అనేది కంప్లీట్గా చూపిస్తాను. అసలు ఏ విధంగా ప్రిపేర్ చేశాను అనేది నేను రొయ్యలు క్లీన్ చేసిన దగ్గర నుంచి కూడా చూపించానండి. ఓకే, చూసేయండి. మరి తర్వాత మనం ఈ పచ్చడి కలుపుకుందాం. ఇదిగోండి, పచ్చడి కోసం పదిహేను కేజీలు పచ్చిరొయ్యలు తీసుకొచ్చారండి. మీడియం సైజ్ అనమాట. ఇవి పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజ్ తీసుకుంటే మనకి పికిల్కి చాలా బాగుంటాయి అన్నమాట. పదిహేను కేజీల పచ్చిరొయ్యలకి ఇదిగోండి పొట్టంతా తీసేసి పైన నడ్డి మీద పేగు ఉంటుంది కదండి, ఈ నడుము మీద ఉన్న ఈ పేగుని ఇలాగా టూత్ పిక్ తోటి తీసేస్తే ఈజీగా వస్తుంది అనమాట. పదిహేను కేజీలు రొయ్యలు అంటే చాలా టైం పట్టిందండి. ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత సగం రొయ్యలు తీసుకున్నాను. తీసుకుని ఇందులో రెండు స్పూన్లు పసుపు, రెండు స్పూన్లు సాల్ట్ వేసి మ్యారినేట్ చేస్తున్నానండి. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల మనకి రొయ్యలు చప్పదనం అనేది లేకోకుండా కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటాయన్నమాట. ఐదేసి కేజీలు ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఇలా మ్యారినేట్ చేసేసి ఒక అరగంట సేపు పక్కన పెడుతున్నానండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత ఇందులో పావు కేజీ ధనియాలు వేస్తున్నానండి. అలాగే ఒక ఇరవై యాలకులు, ఇరవై ఐదు లవంగ మొగ్గలు, అలాగే ఐదారు అంగుళాలు దాల్చిన చెక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుని చిన్న కప్పుతోటి కప్పు జీలకర్ర వేసి ఇవన్నీ చక్కగా లైట్గా వేగించాలన్నమాట. ఇలా వేగించడం వల్ల మనం పొడి చేసుకోవడానికి ఈజీగా పౌడర్ లాగా అవుతుందండి. చక్కగా వేగిపోయినాయండి. ఇలా వేగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే కళాయిలో రెండు లీటర్లు పల్లి ఆయిల్ వేస్తున్నానండి. ఈ రెండు కేజీల నూనె బాగా కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చాలన్నమాట. వేడి వేడి నూనె పోయకూడదండి పచ్చడిలోని, చల్లారడానికి టైం పడుతుంది కాబట్టి ఇలాగ ముందే నేను నూనె కాసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి చక్కగా కాగిపోయింది, తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక పెద్ద కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఆయిల్ ఏమి వేయకోకుండా ఒక కేజీ వరకు పచ్చిరొయ్యలు వేసి ఇలా వేగించాలన్నమాట. ఇలా లైట్గా సిమ్లో పెట్టి వేగించామనుకోండి, ఈ పచ్చిరొయ్యలో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఆ వాటర్తో పాటు ఈ పచ్చిరొయ్యలు చక్కగా బాయిల్ అయిపోతాయి. అలా అవటం వల్ల నీసువాసన లేకోకుండా చక్కగా మృదువుగా ఉంటాయండి పచ్చిరొయ్యలు. పచ్చిరొయ్యలు పచ్చడి చేసుకోవడానికి ఈ ప్రాసెస్లో చేసుకుంటే రొయ్యలు గట్టిగా లేకోకుండా చక్కగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత మనం ఇవి ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా పదిహేను కేజీల రొయ్యలు కేజీ కేజీ చొప్పున ఇలాగే బాయిల్ చేసేసానండి. ఎక్కువ ఎక్కువ వేసుకుంటే మనకు బాగా ఎక్కువ టైం పడుతుంది, అందుకని కేజీ కేజీ చొప్పున ఇలాగే బాయిల్ చేసేసాను. ఇవన్నీ బాయిల్ చేసేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ప్రాసెస్ ఉన్నదండి, అది కూడా ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఇంకో కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక కేజీ వరకు ఆయిల్ వేస్తున్నానండి, పల్లి ఆయిల్. ఈ ఆయిల్ పొంగుతుంది కాబట్టి కొంచెం చింతపండు కూడా వేస్తున్నానండి. చింతపండు వేయడం వల్ల పొంగదనమాట ఆయిల్. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న పచ్చిరొయ్యలు ఈ కళాయిలో ఎన్ని పడతాయో అన్ని వరకు వేసి డీప్ ఫ్రై చేయాలండి. మరి బాగా డ్రై అయిపోయే వరకు ఉంచకూడదు. నేను చూపిస్తానండి. అదే విధంగా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటేస్తుంది. మనం చింతపండు కూడా వేసాం కాబట్టి తొందరగా అడుగంటేస్తుందండి. ఇదిగోండి ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయితే మనకి పచ్చళ్ళలో ఎన్ని రోజులున్నా కూడా ఈ రొయ్యి గట్టిగా అవ్వకోకుండా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అలాగని పచ్చివాసన లేకోకుండా చాలా బాగుంటాయి. ఇదే విధంగా నేను పదిహేను కేజీల రొయ్యలు కూడా ఫ్రై చేసానండి. ఫ్రై చేసేసరికి రొయ్యలు చూడండి ఎంత చిన్నగా ఎంత తక్కువగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు మళ్ళీ ఆ కళాయిని, పెద్ద కళాయిని కడిగేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి మనం రొయ్యలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, అదే ఆయిల్లో మూడు వందల గ్రాముల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని చక్కగా ఫ్రై చేయాలన్నమాట. అంతా ఒకసారి వేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేయాలి, ఎందుకంటే పొంగిపోద్ది అనమాట. చూడండి పొంగుతుంది కదా నూనె అయితేనే, అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. అప్పుడే స్మెల్ లేకుండా ఉంటుంది, లేకపోతే పచ్చివాసన వస్తుంది అనమాట. ఓకే, ఇదే విధంగా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసానండి. ఇవన్నీ కూడా ఫ్రై చేయవలసినవన్నీ కూడా ముందే చేసేసి పక్కన పెట్టేసుకుని చల్లార్చుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చడి కలుపుకోవచ్చు.
చూసారు కదండి, పదిహేను కిలోల రొయ్యలు అనమాట. ఇదిగోండి మూడు కిలోలు అయినాయి. బాయిల్ చేసి మనం నూనెలో డీప్ ఫ్రై చేసేసరికి పది పదిహేను కిలోల రొయ్యలు మూడు కిలోలు అయినాయి అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఇందులో ఏమేమి వెయ్యాలి, ఎలా కలపాలనేది చూపిస్తాను మీకు. ఇదిగోండి రొయ్యలు వేగించుకున్న తర్వాత నూనె మిగులుతుంది కదా, ఆ నూనెలో ఇదిగోండి పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్టు వేగించాను అనమాట. ఫ్రెష్గా నూరుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు, అప్పుడే చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు బాగా రెడ్గా అయిపోవాలన్నమాట, బాగా వేగిపోవాలి, అస్సలు పచ్చివాసన ఉండకూడదు. పచ్చివాసన ఉన్నది అంటే పచ్చడి స్మెల్ వస్తుంది.
ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం కదా. ఇదిగోండి ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. అలాగే ఇదిగోండి మనం పొడి చేసి పెట్టుకున్న ఆవాలు మూడు స్పూన్లు వేసాను టీ స్పూన్ తోటి, రెండు స్పూన్లు ఏమో మెంతులు అనమాట. బాగా వేగించి ఇలా పొడి చేసుకుని వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఫ్లేవర్ బాగుంటుంది అనమాట పచ్చడికి. ఇదిగోండి నిమ్మరసం ఎక్కువ వేసుకోవాలి. నేను ఇరవై ఐదు నిమ్మకాయలు జ్యూస్ తీసానండి. తీసి ఇలా వేసేసుకోవాలన్నమాట. అంటే సీడ్స్ ఏమైనా ఉంటాయేమో అని ఇది పెట్టాను, ఆల్రెడీ వడగట్టామనుకోండి. ఇదిగోండి నిమ్మరసం వేసేసుకున్న తర్వాత బాగా కలపాలండి. ఈ నిమ్మరసం పులుపు బాగా పడుతుంది అనమాట ఈ రొయ్యలకి. ఇందులో ఉప్పు వేస్తాం కదండి, ఉప్పు వేసినప్పుడు ఈ నిమ్మరసం ఉప్పును కరిగిస్తుంది అనమాట. ఓకే, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత
ఇప్పుడు కారం వేసుకోవాలండి. రొయ్యలు ఎన్ని క్వాంటిటీ ఉన్నాయో దాని ప్రకారంగా కారం వేసుకోవాలి. మూడు కేజీలు రొయ్యలు కాబట్టి కేజీన్నర కారం వేస్తున్నానండి.
కేజీకి అర కేజీ కారం చొప్పున మూడు కేజీలకి కేజీన్నర కారం వేసుకుంటే సరిపోతుందండి. ఇది హాఫ్ కేజీ లోట అనమాట. ఇది కరెక్ట్గా హాఫ్ కేజీ ఇది. దీంతో మూడు వేస్తే సరిగ్గా సరిపోతుంది. ఇదిగోండి రెండు, ఇదిగోండి మూడు. ఇదిగోండి కళ్ళుప్పు మంచిగా ఎండబెట్టేసి గ్రైండ్ చేశాను అనమాట. ఇదిగోండి కొంచెం వెల్తిగా ఒక హాఫ్ కేజీ, అంటే హాఫ్ కేజీకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ ఉంటుందేమో, ఇలా వేసేసుకోవాలి. ఆల్రెడీ మనకి ఈ రొయ్యల్లో సాల్ట్ ఉన్నది కాబట్టి వీటన్నిటికీ ఇంకా ఈ సాల్ట్ సరిపోద్ది అనమాట. ఇదిగోండి ఇలా కలిపేసుకున్న తర్వాత కాచి వేసుకున్నాం అనుకోండి నూనె బాగుంటుంది అనమాట. పచ్చి నూనె వేయకూడదు. ఫస్ట్ కొంచెం వేస్తానండి, కలిపిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇంకా ఆయిల్ పడుతుంది మనకి.
నిలవ పచ్చళ్ళలోనే ఆయిల్ చాలా ఎక్కువ ఉండాలండి, లేకపోతే పచ్చళ్ళు పాడైపోతాయి, బూజు పట్టేస్తాయి అన్నమాట. పైగా ఇటువంటి నాన్ వెజ్ పచ్చళ్ళు చాలా తొందరగా తినేయాలండి. నేను ముందే చెప్తున్నాను, ఒక టూ మంత్స్ కంటే ఎక్కువ ఉండదండి. టూ మంత్స్ కంటే ఎక్కువ తినకూడదు కూడాను, చికెన్ కానీ పచ్చిరొయ్యలు కానీ పచ్చళ్ళు.
మసాలా వేస్తే గుమ్మగుమ్మలాడే వాసన వస్తుందా?
వస్తుంది.
మరి మసాలా వెయ్యి.
వేస్తా వేస్తా లాస్ట్లో వేసుకోవాలండి మసాలా, లేకపోతే ఇప్పుడే వేసేసి బాగా కలిపేసామంటే ఆ ఫ్లేవర్ ఉండదు. లాస్ట్లో వేసి జస్ట్ అలా కలిపేసిన తర్వాత అప్పుడు బాగుంటుంది స్మెల్. ఓకే,
అంతేగా అంతేగా.
ఇప్పుడు ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మీకు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. అదేంటంటే నేను ఫస్ట్లో కూడా చెప్పలేదండి. అదే చక్కగా పచ్చిరొయ్యల్లోకి పుల్ల పుల్లగా మంచి టేస్ట్గా ఉండాలి, గ్రేవీ బాగా ఉండాలి అని అంటే ఇదిగోండి రెండే రెండు మామిడికాయలు తీసుకొని చక్కగా తురిమేసి ఇలాగా ఆయిల్ వేసి బాగా బాయిల్ చేసేసాను అనమాట. ఇది వేసుకున్నామనుకోండి ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. పచ్చిరొయ్యలు మామిడికాయ నిలవ పచ్చడి. రెండే రెండు మామిడికాయలు. ఈ మామిడికాయ తురుము చక్కగా ఊరిపోతుంది కదండి పచ్చళ్ళలోని, గ్రేవీ బ్రహ్మాండంగా ఉంటుంది, అసలు అద్భుతంగా ఉంటుంది అనమాట గ్రేవీ. మొన్న చికెన్ పచ్చడి కూడా ఇలాగే నేను మామిడికాయ తురిమేసి చేశానండి. అందరూ మంచి మంచి కామెంట్లు అనమాట, ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగుంది, వెరైటీగా ఉందండి. మేము ఎప్పుడు ఇలా పట్టుకోలేదు, డైరెక్ట్గా చికెన్ పచ్చడి పట్టేసుకున్నాం కానీ మామిడికాయ వేయాలని మాకు ఇంతవరకు ఐడియా రాలేదు. చాలా బాగా చేశారండి అనేసి మంచి మంచి కామెంట్లు వచ్చినాయండి. ఇంకా నాకు ఆర్డర్స్ రెడీగా ఉన్నాయి. అది రేపు మళ్ళీ ఆ పికిల్ కూడా చేస్తాను రేపు, చికెన్ మ్యాంగో. ఓకే, అలాగే ఈ రొయ్యలకి మ్యాంగోకి మంచి కాంబినేషన్ అండి. మనం కర్రీస్ కూడా వండుకుంటాం కదా, అలాంటిది పచ్చళ్ళలో అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. పచ్చళ్ళలో వేసేటప్పుడు ఇలా తురిమేసి చక్కగా ఆయిల్లో బాగా బాయిల్ చేసి బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత అప్పుడు కలుపుకోవాలన్నమాట పచ్చళ్ళలోని. ఇంకా చాలా బాగుంటుందండి గ్రేవీ. అందుకని కొంచెం లెమన్ జ్యూస్ తక్కువ వేసాను కొంచెం, అంటే నేను కరెక్ట్గా ఇరవై ఐదు కాయలు జ్యూస్ వేసాను. ఇంకో ఐదు కాయలు పది కాయల వరకు జ్యూస్ వేసుకోవచ్చు, అది తగ్గించాను అనమాట ఈ రెండు మామిడికాయల కోసం. ఈ మామిడికాయలు కూడా చాలా పుల్లగా ఉన్నాయండి, బాగున్నాయి. ఓకే, ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి.
టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇంకా మసాలా వేయలేదు, మసాలా వేస్తే కానీ దాని టేస్ట్ రాదు.
మసాలా గురించి మా వారు తొందరపడిపోతున్నారు, నేను ఎందుకు వేయలేదు అనుకుంటున్నారు. ఇందాక మసాలా మామిడి తురుము వేసి బాగా కలిపేసిన తర్వాత అప్పుడు మసాలా వేసి పై పైన చక్కగా లైట్గా కలిపామనుకోండి, ఆ మసాలా ఫ్లేవర్ బాగా పట్టుకుంటుంది అనమాట ఈ పచ్చడికి. ఓకే, ఇదిగోండి గరిటెతోటి వీలు కావట్లేదండి, అందుకని చేతితో కలిపేస్తున్నాను. చేయి శుభ్రంగా కడుక్కుని బట్ట పెట్టి బాగా తుడుచుకుని అప్పుడు చేతితో కలుపుతున్నాను అనమాట. ఓకే అండి, ఏదైనా పచ్చళ్ళు ఇలా చేతితో కలిపితేనే బాగా కలుస్తాయి. గరిటె పెట్టి కలిపామనుకోండి సరిగ్గా కలవదనమాట. ఓకే, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి మసాలా పొడి ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూసారు కదండి. ఈ మసాలా పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట.
ఆ, ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వచ్చింది మంచి స్మెల్. మా వారు ఇందాక నుంచి మసాలా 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 అంటున్నారు.
మరి మసాలా అయితే నాన్ వెజ్లో ఏం బాగుంటుంది?
నాన్ వెజ్ తినే వాళ్ళకి అలా అనిపిస్తుంది అనుకోండి, తినని వాళ్ళు ఏమీ అనుకోవద్దు. తినే వాళ్ళకి మాత్రం కొంచెం ఆ టేస్ట్ తెలిసిన వాళ్ళకి అబ్బా చాలా బాగుందిరా బాబు అని అనిపిస్తుంది. ఓకే, బాగా కలిపానండి, చాలా బాగా కుదిరింది. ఇప్పుడు ఇది ఒక డబ్బాలో తీసేస్తాను. తీసేసి పైన ఇదిగోండి మిగిలిన ఆయిల్ వేసేస్తాను.
ఉమ్.
ఇదిగోండి ఒక డబ్బా తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టి ఒక పొడి బట్ట పెట్టి తుడిచేసాను అనమాట. ఇంత చాలా జాగ్రత్తగా ఉండాలండి పచ్చళ్ళ విషయంలోని. ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఈ డబ్బాలో వేసేసుకుందాం. ఇది చూసారా ఆయిల్ అప్పుడు పైకి వచ్చేస్తుంది. ఇదిగో చూడండి. ఇదిగోండి పచ్చడి అంతా వేసేసుకున్నాం కదా. ఇదిగోండి మిగిలిన ఆయిల్, ఇది కాచి చల్లార్చిన ఆయిల్ అనమాట. ఇందాక మిగిలింది కదా కొంచెం, ఇది పైన వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుంటే అసలు ఇంకెట్టి పరిస్థితుల్లోని చిక్కి చెదరదనమాట పచ్చడి. రెండు నెలల వరకు చక్కగా నిల్వ ఉంటుందండి. నాన్ వెజ్ పికిల్స్ రెండు నెలల కంటే ఎక్కువ తినకూడదండి. ఇప్పుడు నేననే కాదు, ఎవరు చేసినా కానీ ఇంట్లో చేసుకున్నా కానీ రెండు నెలల కంటే ఎక్కువ తినకూడదు.
మ- మనం ప్రిజర్వేటివ్స్ వేయట్లేదు.
ఎందుకంటే
ప్రిజర్వేటివ్స్ వేయట్లేని గురించి ఇంకా రెండు నెలలు మించి ఉండకూడదు, అది తినకూడదు.
ఉండదు, అలాగే అది తినకూడదు కూడా అసలు మెయిన్.
ఉమ్.
ఓకే, ఇప్పుడు ఇందులో నిమ్మరసము మామిడి తురుము వేసాం కదండి. ఈ రెండు ఉప్పు వేసాం కదా, ఈ ఉప్పు ఈ మూడు కూడా చక్కగా ఊరుతుంది అనమాట పచ్చడి. ఓకే, ఊరి మంచి చాలా మంచి గ్రేవీ కింద తయారవుతుందండి. నేను మూడు రోజులకి మళ్ళీ కలుపుతాను నేను పచ్చడి. ఓకే, కలిపిన తర్వాత మీకు ఎవరికి ఎవరికైనా పచ్చడి కావాలి అని అనుకుంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి, మీరే స్వయంగా టేస్ట్ చూస్తారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం డైరెక్ట్గా పచ్చిరొయ్యలు మామిడికాయ కూర వండుకున్నప్పుడు ఎంత బాగుంటుందో చెప్పండి. ఇది నాన్ వెజ్ తినే వాళ్ళకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. అందు గురించి నేను పర్టికులర్గా చెప్తున్నాను.
ఓకే అండి, చాలా బాగుంటుంది అనమాట. అందరికీ ఇష్టమైన కర్రీ అది. అలాగే పచ్చడి కూడా చేసుకున్నాం అనుకోండి, పచ్చడి అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఊరుతుంది కాబట్టి ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఈరోజు ఈ రొయ్యలు మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. అలాగే మళ్ళీ రేపు చికెన్ కూడా చేస్తున్నానండి. అల్లం పచ్చడి రెడీగా ఉంది, వంకాయ కూడా రెడీ అయిపోతుంది. మనకి ఎప్పుడు అవైలబిలిటీలో ఉండే పచ్చళ్ళు అన్నీ రెడీగా ఉన్నాయండి. మీకు ఏ పచ్చడి కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching, bye. మూత పెట్టాను కదండి, అందుకనే మాస్క్ తీసాను అనమాట. ఒకసారి మీకు అసలు ఈ వీడియోలో నేను మాస్క్ తోటే కనిపిస్తున్నాను ఈ మధ్య, అందుకని నాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి మాస్క్ వేసుకోవడం అంటే. అసలు చెమటలు పట్టేసి ఒక రకంగా ఉంటుందన్నమాట, చాలా కష్టం. కానీ పచ్చళ్ళ కోసం చాలా జాగ్రత్తగా నెత్తికి క్యాప్ వేసుకుని మాస్క్ పెట్టుకుని చాలా జాగ్రత్తగా చేస్తున్నానండి. ఎవరు ఎటువంటి డౌట్ పడద్దు. నేను చాలా నాకు చాలా ఓసిడి ఎక్కువ, నేను చాలా నీట్గా ఉంటాను నేను. ఓకేనండి, సరే మరి ఆర్డర్ పెట్టుకోండి.